అల్పపీడన ప్రభావంతో రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వానలు దంచికొట్టి కాస్త తగ్గుముఖం పట్టాయి. ఏపీ, తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో ఇవాళ కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు కృష్ణా, గోదావరి పరివాహక ప్రాంతంలో వరద కొనసాగుతోంది. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి.
మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏకదాటిగా కురుస్తున్న వర్షానికి నెల్లికుదురు మండలం రావిరాల గ్రామాన్ని వరద ముంచెత్తింది. పెద్ద చెరువు ఉప్పొంగడంతో గ్రామంలోకి వరద వచ్చింది. దీంతో రాత్రంతా ఇంటి పైకప్పులపై ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. రక్షించాలని బంధువులకు సాగర్ అనే వ్యక్తి ఫోన్ చేశాడు. రాత్రి నుంచి సాయం కోసం ఇంటి పైకప్పుపై కూర్చొని ఎదురు చూస్తున్నారు బాధితులు. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ
తెలంగాణపై మబ్బు దుప్పటి కమ్ముకుంది. శనివారం పొద్దున మొదలైన వర్షం రాత్రైనా ఆగలేదు. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని కొన్ని చోట్ల జల్లులుగా, ఇంకొన్ని చోట్ల భారీగా, మరికొన్ని చోట్ల అతి భారీగా వర్షం పడింది. రాజధాని హైదరాబాద్ సహా పలు చోట్ల జనజీవనం స్తంభించింది. పట్టణాలు, నగరాల్లో రోడ్లు, లోతట్టు ప్రాంతాల్లోని కాలనీలు జలమయమై ఇళ్లలోకి వరద పోటెత్తింది. పల్లెల్లో వరి పొలాలు, పత్తి, మొక్కజొన్న, కంది చేలు నీట మునిగాయి. రైతులు, వ్యవసాయ కూలీలు ఇళ్లకే పరిమితమయ్యారు. ఇప్పటికే నిండిన చెరువులు, కుంటలు అలుగు పోస్తుంటే వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఫలితంగా చాలా చోట్ల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వరద ఉధృతికి రోడ్లు దెబ్బతిన్నాయి. అక్కడక్కడ పాత ఇళ్లు కూలిపోయాయి. వర్షాల కారణంగా జరిగిన ప్రమాదాల్లో ముగ్గురు మరణించారు, ఒకరు గాయపడ్డారు, మరొకరు వరద నీటిలో గల్లంతయ్యారు.
ఇక ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో ఇరవై ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నారాయణపేట జిల్లా మరికల్లో పదమూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, యాదాద్రి జిల్లా అడ్డగూడూరులో పది సెంటీమీటర్లు, వరంగల్ జిల్లా దుగ్గొండిలో తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది, కొత్తగూడెం జిల్లా చండ్రుగొండలో తొమ్మిది పాయింట్ మూడు ఏడు, నల్లగొండ జిల్లా నార్కెట్పల్లిలో ఎనిమిది పాయింట్ ఐదు, ఆసిఫాబాద్ జిల్లా రెబ్బనలో ఏడు పాయింట్ ఎనిమిది, వికారాబాద్ జిల్లా చౌదాపూర్లో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సింగరేణిలో భారీ స్థాయిలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. హైదరాబాద్లో రోడ్లపై భారీగా వరద నీరు చేరడంతో ట్రాఫిక్ జామ్ అయింది. వర్షాల కారణంగా హైదరాబాద్ పరిధిలోని విద్యా సంస్థలకు సోమవారం సెలవు ప్రకటించారు. ఇతర జిల్లాల్లో పరిస్థితులను బట్టి డీఈఓలు సెలవు ప్రకటించవచ్చునని ఆదేశాలు వెళ్లాయి. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షం కురిసింది. ఆ వందల ఎకరాల్లో పత్తి, మిర్చి, వరి, మొక్కజొన్న పంటలు కూడా నీట మునిగాయి. ఓవరాల్గా తెలంగాణలో వాతావరణానికి సంబంధించి వెదర్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నుమాన్ అందిస్తారు. నుమాన్, పూర్తి డీటెయిల్స్ ఏంటి? హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షం కురుస్తున్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి కంటిన్యూగా. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పవన్, బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రభావంతో ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అందులో భాగంగానే దాదాపు ఒక ఐదు జిల్లాలకైతే ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. మిగిలిన పన్నెండు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. సో ఇక హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు మాత్రం ప్రస్తుతం అయితే ఎల్లో అలర్ట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పొచ్చు. రాగల ఇంకా రెండు రోజుల పాటు కూడా ఇదే విధంగా వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఆ వాయుగుండం అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. సో ముఖ్యంగా ఏదైతే నల్గొండ కానివ్వండి, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ, గద్వాల్, నారాయణపేట జిల్లాల్లో అయితే అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట జిల్లాల్లో అయితే భారీ వర్షాలు ఈ రోజు కూడా కురిసేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు. సో ఆ దాదాపు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో అత్యధికంగా ఎప్పటివరకు చూసుకుంటే మాత్రము దాదాపు పదిహేను సెంటీమీటర్లకు పైగానే ఇటు నారాయణపేటలో వర్షపాతం నమోదైనటువంటి ఆ పరిస్థితి ఉంది. రాగల రెండు రోజుల పాటు కూడా ఇదే స్థాయిలో వర్షాలు కురిసేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. ఇక ఆ రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఒకలా ఉంటే ఇక హైదరాబాద్ నగరంలో ఇక హైదరాబాద్, రంగారెడ్డి,